శ్రీరామనవమి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
పానం తీసుకో. రైట్.
జై వాసవి, జై జయ వాసవి. ఈ రోజున శ్రీరామనవమి సందర్భంగా వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో వడపప్పు పానకం పంపిణీ కార్యక్రమం స్థానిక కోట సెంటర్లోని పెట్రోల్ బంక్ ఎదురుగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారు మాజేటి ఆంజనేయులు గారు, మ్యారేజ్ బ్యూరో, చందనం ప్రదీప్ గారు, యుఎస్ఏ, రంగయ్య గారు, మరియు పొందుగుల వెంకటేశ్వర గారు, మారుతి ఇండస్ట్రీస్ వారి సహకారంతో ఈ రోజున పానకం వడపప్పు పంపిణీ కార్యక్రమం వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన కమిటీ వారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇట్లు అధ్యక్షులు, వాసవి సేవా సమితి, చీమకుర్తి రాజా.